ఆ పిల్లల అమ్మమ్మ ఇక్కడ ఉంది, ఆమెతో మాట్లాడదాం. అమ్మ, నీకు ఎప్పుడు చివరిసారిగా ఫోన్ చేసిందని చెప్పారు?
నా అల్లుడే నా కొడుకు అయిపోయాడు.
1 గంట అయిందా?
టైం తెలియదమ్మా, చూడలే, టైం చూడలే.
అంటే ఆమెనే ఫోన్ చేసింది మీకు?
ఆమెను తీసిర్రు కదా, యువతల కాళ్ళు నెట్టిర్రు కదా, నెట్టినప్పుడు మాట్లాడింది. ఆ ఫోన్ ఇక ఆడనే పోయింది ఇక.
నీళ్ళల్లో పడిపోయింది ఫోను.
ఇక అదే ఒకటే మాట, నేను మళ్ళీ ఎమ్మటే చేస్తే ఇక ఎత్తట్లే. ఇక ఓ అమ్మా ఏం చేయాలి తల్లు?
ఎట్లుండేది మీ అల్లుడు మీతో ఎట్లుండేదమ్మా?
మంచిగానే మాట్లాడతాడమ్మా, కన్న కొడుకు లేకున్నాడమ్మా మాకు. ఓ నాయనా, నేను ఎత్తు మీద కూర్చొని అల్లుడు వస్తాడంటే దిగుతాను, నువ్వు ఎందుకు దిగుతాను మా అమ్మ నువ్వు అంటే అన్నాడు అమ్మ నన్ను. అమ్మా
అంటే కింద కూర్చోవద్దు అనేటోడు మిమ్మల్ని?
నేను పండుకున్నా కూడా దబ్బున లేచి వద్దంటే నువ్వు ఎందుకు పండుకోకుండా వస్తాను అన్నాడు అమ్మా నన్ను. నా అల్లుడు, నా అల్లుంది చక్కని గుణం అమ్మ, నా అల్లుంది. నా అమ్మ
ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా పెళ్ళై?
5 ఏళ్ళు 6 సంవత్సరాలు పడ్డదమ్మా.
పాప పేరు ఏంటమ్మా? బాబు పేరు, పాప పేరు?
పాప పేరు చైత్ర సాయి, బాబు పేరు సాయి ఆర్యవర్ధన్. ఆ దేవుళ్ళ పేరు పెట్టి ఇంట్లోనే ఉంటుందమ్మ మా అమ్మాయి.
మీ అమ్మాయి ఇంట్లోనే ఉంటుందా? జాబ్కి వెళ్ళదు, ఇంట్లోనే ఉంటుంది. మీరు చూసుకోవడానికి వచ్చారు ఇక్కడికి. అంటే ఎన్ని సంవత్సరాలుగా ఉంటున్నారు ఇక్కడ? వీళ్ళతోనే ఉంటారా?
నేను వీళ్ళతోటే ఉంటానమ్మా.
బాబు పుట్టాడని వచ్చిన పెళ్ళైన కాడ నుంచి.
పెళ్ళైన కానీ కరోనా టైంలో లాక్డౌన్ అని కూడా అప్పుడు పాప కడుపులో పడ్డది. అప్పుడు వీళ్ళతోటే ఉన్నా. నువ్వు ఎక్కడికి పోక అత్తమ్మ, నువ్వు ఎక్కడికి పోకు, నువ్వు ఇక్కడనే ఉండు, నా పిల్లలతో ఆడుకుంటూ ఉండు, నువ్వు ఆడికి పోవద్దు, నిన్ను నేను జాది నేను బారెత్తా, నేను ఇక్కడికి వచ్చినా కూడా నాకు ఏదొచ్చినా పాతమ్మ చూపెడతాను అంటాడు. వాళ్ళ మా అమ్మోటి ఎక్కువ వచ్చి నువ్వు తక్కువ రాలేదు అత్తమ్మ, నువ్వు కూడా నా అమ్మ లాంటి దానివే, కూసో నువ్వు దిగకు అని.
అసలు ఈ రోజుల్లో ఇలాంటి అల్లుడు దొరకడు కదమ్మా.
వామ్మో దొరకడమ్మా, ఇట్లాంటి అల్లుడు దొరకడమ్మా.
భార్యలను పుట్టింటికి పంపి డబ్బులు అధిక కట్నం తీసుకురమ్మంటే ఆశ్చర్యపెట్టేటోళ్ళని చూసినాం, కానీ మీ లెక్క
వామ్మో అసలే కాదమ్మా, అట్లాంటోడు కాదమ్మా, అట్లే అసలే కాదమ్మా.
ఇంత మంచి అల్లుడు అని చెప్తున్నారు.
నువ్వు ఏం పెట్టినా పెట్టకపోయినా నువ్వు నా కాడుండు, నా బిడ్డలు నా బిడ్డను నా కొడుకుని చూసుకుంటా, నువ్వు మాకేం పెట్టొద్దు. నా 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 మనవని బర్త్డే కూడా నేను బట్టలు తెస్తానంటే నువ్వు ఎందుకు బట్టలు తెచ్చుడు, నాకు లేవా బట్టలు, నీకు ఆడి పైసలు నువ్వు ఎందుకు తెస్తావంటే నాకు ఆడ ఉన్నాయి నాన్న పైసలు అన్నా కూడా ఉంటే ఉంచుకో, నీ కాడ ఉండాలి నీ కాడ అనేటోడమ్మా.
ఓ
ఎక్కడుండేదమ్మా హన్మకొండలో? ఎక్కడుంటారు మీరు?
రామ్నగర్ టవర్స్.
ఏం చేసేట అంటే మీ అల్లుడు ఏం చేస్తాడమ్మా?
ఎల్ఐసి హోమ్ లోన్స్ ఇస్తాడు, హోమ్ లోన్స్. హన్మకొండలో కూడా ఆ ఏరియాలో అందరికీ తెలుసు.
ఏం పేరమ్మా మీ అల్లుడి పేరు?
ప్రవీణ్ కుమార్. మా నాయన, నా అల్లుడు బంగారం తల్లు నాయనా.
పిల్లోడు కూడా 14 నెలలు అంటే మాటలు కూడా రావు కదమ్మా.
రావమ్మా రావు, ఇప్పుడే తాత తాత అంటాడు అంతే. ఆయన తాత తాత అంటాడు అంతే, ఏం రావు. నా మనవడు మంచిగా ఉన్నాడు అమ్మ, బొమ్మ ఒదిగినే ఉన్నాడు. అంబులెన్స్ నుంచి నేను ఎత్తుకొచ్చిన తల్లి అక్కడికి.
పురుడు పోసినప్పుడు ఫస్ట్ అమ్మమ్మలే ఎత్తుకొస్తారు, కానీ చివరి
అప్పుడు నేనే ఎత్తుకున్నామ్మా. పుట్టంగానే వాళ్ళ నాన్నకి ఇచ్చిర్రు, వాళ్ళ నాన్న కాంచి మా అల్లుడు నాకే ఇచ్చిండు అమ్మ. ఇప్పుడు అంబులెన్స్ దిగంగానే నా చేతుల్లో పెట్టిర్రు అమ్మ నాయన. నా మనవడు అమ్మా.
మీ మనవరాలు చివరిగా మాట్లాడినావమ్మా?
మా అమ్మ నా మనవరాలు చివరకు అమ్మమ్మ బాయ్ అమ్మమ్మ, మా నాన్నకి అడిగిపోతున్నాం మేతాసిపల్లి మేతాసిపల్లి అన్నదమ్మా. అమ్మమ్మ నువ్వు మళ్ళీ రా అమ్మా అన్నదమ్మా. నువ్వు ఇక్కడ ఎందుకు దిగుతాను అన్నదమ్మా. నేను పెద్దమ్మ కాడికి పోతాను అని చెప్పినమ్మా.
మిమ్మల్ని కూడా రమ్మన్నారా? మిమ్మల్ని రమ్మన్నారా అక్కడికి?
రమ్మన్నారమ్మా. రమ్మంటే నాన్న నేను అక్క కాడు వదిన అన్నాడు, అక్క అంటాడు. నా బిడ్డని పెద్ద బిడ్డని అక్కే అంటాడు, వదిన అన్నాడు.
ఇద్దరు బిడ్డలమ్మా నీకు?
నాకు ఇద్దరు బిడ్డలే అమ్మా. అయితే నేను ఖమ్మం పోయి నేను సోమవారం నాడు మధ్యాహ్నం వస్తా నాన్న, వాళ్ళ పిల్లలు స్కూలుకు పోయినాక వస్తా అని చెప్పిన. మేము పొట్టిది స్కూలుకు పోవాలి కదా అత్తమ్మ, మేము ఆదివారం సాయంత్రమే వస్తాం అన్నాడు. నా అల్లుడు ఆదివారం సాయంత్రమే వస్తాను అన్నాడమ్మా. ఓమ్మా నాకు మళ్ళీ మాటే లేదు ఇక. ఇక నా మాటే వినపడలే, నాకు నా మాటే లేదు. నా
అంటే ఛాతీలో నొప్పి వచ్చిందని చెప్తుంది మీ బిడ్డ, మరి అంతకుముందు ఎప్పుడైనా గతంలో ఆయనకు వచ్చిందమ్మా?
లేదమ్మా, ఎన్నడూ లేదు. ఎవ్వరు ఆరోగ్యం హ్యాపీగా ఉంటాడు, అందరితో సరదాగా ఉంటాడు, ఏదన్నా కరెక్ట్గా చేస్తాడు.
ఆరోగ్యంగా ఉండేది. డ్రైవింగ్ కూడా కరెక్ట్గా చేస్తాడని చెప్తుందామా?
ఈ సిటీలో ఆయన ఎవరికైనా ఒక కోడి పిల్లకు కూడా కుక్క పిల్ల కూడా పెట్ట ఇంతవరకు ఆయన. హైదరాబాద్లో కూడా సందు గొంతుల నుంచి తోలిన ఆయన.
బ్రేక్ పడలేదని చెప్తుంది మీ అమ్మాయి.
అదే బ్రేక్ బల్లేదో ఏమో కాలుతోటి వస్తుంది అంటే అంటుంది.